అందరికీ నమస్కారం అండి. వైజాగ్‌లో సహిత స్టూడియోస్ షోరూమ్‌కి నేను వస్తున్నాను అని అనౌన్స్ చేశాను. ఆ రోజున విపరీతమైన వర్షం అనమాట అండి. నేను రావటం చాలా లేట్ అయిపోయింది. సహిత స్టూడియో సిరిపురంలో పిఎంజే జ్యువెలర్స్ రోడ్డులోనే ఉంటుందన్నమాట అండి. ఇదిగోండి సహిత స్టూడియో. మనకి సహితాలో ఎక్స్‌క్లూజివ్‌గా డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ అది స్మాల్ సైజు నుంచి 5XL వరకు దొరుకుతాయండి. నార్మల్ కాటన్ డ్రెస్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు కూడా అవైలబుల్‌గా ఉంటాయి. హైదరాబాద్‌లో సహిత స్టూడియో ఆల్రెడీ పెద్ద షోరూముతో చాలా మంచి డ్రెస్సులతోటి బాగా మంచి పేరు తెచ్చుకున్నదండి. నేను ఇంతకు ముందు కూడా వెళ్ళాను. ఇప్పుడు వైజాగ్‌లో నూతనంగా ప్రారంభించారనమాట. వైజాగ్ వాసులకి ఇక డ్రెస్సుల కోసం ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి. సహిత స్టూడియోస్‌కి వెళ్తే చాలు. మీకు ఎటువంటి డ్రెస్ కావాలన్నా సరే రీజనబుల్ ప్రైస్‌లో ఉంటాయి. క్వాలిటీ, వెరైటీస్, సైజెస్ ఈ మూడు కూడా మనం అసలు వెతుక్కునే పనే లేదనమాట అండి. చక్కగా సహిత స్టూడియోస్‌కి వెళ్ళిపోతే మనకి అన్ని రకాలు దొరికేస్తాయండి. అలాగే షాప్ ఓపెనింగ్ సందర్భంగా ఈ ఫుల్ గేరాతోటి ఉన్న జార్జెట్ టాప్స్‌ని మంచి ఆఫర్ ప్రైస్‌లో అందిస్తున్నారనమాట అండి. అంటే విడిగా 1200, 1300 చేసే ఈ టాప్‌లన్నీ కూడా ఇప్పుడు జస్ట్ 600 చేంజ్‌కే మనకి ఓపెనింగ్ సందర్భంగా అందజేస్తున్నారు. ఇవైతే నాకు సూపర్‌గా నచ్చినాయండి. షాప్‌కి వెళ్ళి కంపల్సరీ ఒక్కటన్నా తీసుకోండి. చెక్కల్లాగా మన్నుతాయి, చాలా బాగున్నాయండి. మేమందరం మా ఆడపడుచులు, రమ్య అందరం కూడా తీసుకున్నాం అనమాట. అట్లానే షాప్‌లో వెరైటీసు వాటి ప్రైజులు కూడా చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. చాలా తక్కువ ప్రైస్‌లో మంచి మంచివి ఉన్నాయండి.
కాటన్స్ అండి మన దగ్గర స్టార్టింగ్ అంటే కొంచెం సింథటిక్ లో అవి మెయింటైన్ చేయమండి, ఎందుకంటే మాల్స్ లో అన్ని దగ్గర దొరుకుతాయని.
అవునవును.
కాటన్సే మెయిన్ ప్రిఫరెన్స్ మన దగ్గర.
మనకి కాటన్స్ కూడా మంచి వదిన మంచి ఉంటాయి.
కాటన్స్, మస్లిన్స్, ప్యూర్ హ్యాండ్లూమ్
ఇలా ఇక్కడి నుంచి స్టార్టింగ్ అమ్మా?
స్టార్ట్ అండి. ఇది వచ్చి 695 అండి.
ఓకే.
మనకి regular daily wear 3 piece set వస్తుంది.
అంతే.
డైలీ వేసుకోవడానికి కానివ్వండి, ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కానివ్వండి, కంఫర్టబుల్గా ఉంటుంది. జైపూర్, ఇవి ఫ్రమ్ జైపూర్ నుంచి.
ఈ కాటన్ కూడా బాగున్నదమ్మా.
ఇవేంటంటే మీకు ఇంకా 80 గ్రామ్స్ కాటన్ వస్తుంది. లైనింగ్ కూడా అవసరం పడదు. ఇలా ప్యాంట్ ఇలా వస్తుంది, దుపట్టాలు కోటా వస్తుంది, షిఫాన్ వస్తుంది, కాటన్ వస్తుంది, అన్ని వెరైటీలు వస్తాయి. 1095 నుంచి స్టార్ట్ అవుతాయండి ఈ రేంజ్. ఇవేంటంటే ర్యాపిడ్ ప్రింట్, ప్రింట్ కానీ కలర్ కానీ పోదు, చాలా బాగా మన్నుతుంది, బాగుంటుందండి, మన్నుతుంది బాగా.
క్లాత్ బాగా మెత్తగా ఉన్నది, బాగుంది. క్లాత్ తెలుస్తున్నది.
అందులో ప్రతి దాంట్లో కూడా ఇంకొకటి ఏంటంటే అండి, మనం ఫోకస్ ఆన్ డ్రెస్సెస్ అనమాట. అయితే ఎక్స్క్లూజివ్ డ్రెస్సెస్ అండి, dress materials, readymades and kurtis, ఈ మూడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని సైజులు, ప్లస్ సైజెస్ బాగా దొరుకుతాయి.
okay. Kurtis. ఓకే. ప్లస్ సైజులో ఇబ్బంది అవుతుంది.
3, 4, 5 XL చాలా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది, ఎప్పుడు హ్యాండ్ పిక్డ్ ఉంటుంది దాంట్లో బాగా.
ఓకే. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇవి.
ఇవన్నీ 595 అండి. ఇవన్నీ 1095, ఇవన్నీ అంతే మొత్తం, ఇవన్నీ 1095.
ఓ, ఇవన్నీ 595 అట్లా పెట్టేశారా? ఓకే.
అండ్ ఇవి వచ్చేసరికి నారాయణపేట హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్
నారాయణపేట కూడా ఇప్పుడు నడుస్తున్నాయి బాగా.
Narayanpet stitched and non stitched.
Unstitched అండి, స్టిచ్డ్ కూడా ఉంటాయి.
అన్‌స్టిచ్డ్ మెటీరియల్ వదిన నారాయణపేట.
ఇవన్నీ మెటీరియల్స్. ఇది వచ్చి మీకు 4.5 మీటర్ల మెటీరియల్ ఉంటుందండి.
హ్మ్.
టాప్ అండ్ బాటమ్ రెండు వస్తాయి.
సేమ్.
అంటే ఇది మనం మల్టీపర్పస్ అండి. ఒక నారాయణపేట మగ్గం ఇలా వస్తుంది.
హుహు.
మీరు లంగాలాగా చేయించుకోవాలంటే లెహెంగాలా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓహ్!
లాంగ్ ఫ్రాక్ కావాలంటే లాంగ్ ఫ్రాక్ చేసుకోవచ్చు.
దాంట్లో ఇదేమో చున్నీ వస్తుంది.
ఇది చున్నీ వస్తుందండి, దుపట్టా సపరేట్. ఇవి రెండు ఇలాగా
ఇవి పెద్ద సైజ్ కూడా వస్తాయి ఈ దుపట్టాలమ్మ.
వస్తాయండి, వస్తాయి.
అవును.
సైజ్ వస్తుంది, పన్నా వస్తుంది.
చూస్తాను.
ఇవి వచ్చి 1595 అండి.
ఓకే. అయితే డ్రెస్ గాని, లాంగ్ గాని.
రమ్య గారు రమ్య గారు వాళ్ళు వచ్చినప్పుడు last time Narayanpet long frocks తీసుకున్నారు సహితాలో.
హ్మ్. ఆ లాంగ్ ఫ్రాక్ తీసుకున్నారు. అవును.
యా, అవును అవును చేశారు, అవును.
అయి చాలా బావున్నాయి. ఇద్దరు వేసుకున్నారు కదా! షార్ట్‌లు కూడా చేశారు. చాలా బావుంది.
అవి ఇంకొకటి ఏంటంటే అండి, మంగళగిరి మన దగ్గర సహితాలో. ఇంకా మంగళగిరి అంటే
మంగళగిరి. హ్మ్.
మన ఓన్ హ్యాండ్లూమ్ టైప్ అనమాట మాకు ఫీలింగ్. మంగళగిరి ఆబ్వియస్. ఇది కూడా నారాయణపేట.
అమ్మాయి ఇది నాకు ఒక్కలానే అనిపిస్తోంది. నారాయణపేట. ఆ!
నారాయణపేట అండి, ఇది కూడా నారాయణపేటే, ఇది మంగళగిరి.
ఓకే. ఇవి మంగళగిరి. ఓకే. ఓకే. మంగళగిరి కూడా ఇప్పుడు ఫ్యాబ్రిక్ బా నడుస్తోందమ్మా.
బాగా అండి, బాగా
కంఫర్టబుల్‌గా ఉంటున్నాయి. వేసుకుంటే కూడా రిచ్‌నెస్ తెలుస్తుంది అవి.
తెలుస్తుందండి. అంటే ఒక మంచి అడ్వాంటేజ్ ఏంటంటే 2000లో మీకు దొరికే మంచి హ్యాండ్లూమ్ మంగళగిరి.
అదొక స్టైల్ లుక్. మంగళగిరి. అవునవును.
హ్యాండ్లూమ్స్ అంటేనే వాళ్ళ ఎక్స్పెన్సివ్. ఇవేంటంటే అండి, మంగళగిరి మాత్రం మనం మంగళగిరిలో ఇచ్చే ప్రైజెస్కి ఇస్తాం.
ఆహా! ఓకే అమ్మా.
మనకి పెద్ద అంటే లైక్ మాకు వచ్చే దానిపైన వెరీ మినిమం మార్కప్ వేసుకుంటాము. ఫ్లో కూడా అలాగే ఉందండి.
ఓకే.
రోజు ప్రతిరోజు మాకు మంగళగిరి హోల్సేల్గా పట్టుకెళ్తారు.
అవునవును.
కస్టమర్స్ వచ్చేసి 10 పీసులు తీసుకెళ్తారు.
హ్మ్.
బట్ విత్ మంగళగిరి టాప్ అండి.
హ్మ్.
ఇవి కూడా మన దగ్గర ఎక్స్క్లూజివ్. ఈ మంగళగిరిలో కూడా చాలా తక్కువ మంది దగ్గర దొరుకుతాయి.
ఆ! ఇవి కూడా ఇప్పుడు పార్టీ వేర్‌గా బావుంటున్నాయి కదా!
బాగా చేయించుకుంటున్నారండి జనాలకి హ్యాండ్లూమ్ అవేర్ పెరిగింది.
డ్రెస్సులు. వచ్చింది. అవునవును.
ఒక అడ్వాంటేజ్ ఏంటంటే టాప్ ఇలాగా.
చున్నీ విత్ ఇలాగా.
ఇది వచ్చేసరికి మనకి ఇది ఎలా వస్తుంది అంటే సెట్ అండి, 3 piece set 995.
హుహు. 995లో 3 పీస్ సెట్ మొత్తం.
3 పీస్ సెట్ అండి.
హ్మ్.
ఇది వచ్చి మనకి మంగళగిరి పవర్లూమ్ వస్తుంది టాప్, పెడన కలంకారీ వస్తుంది బాటము దుపట్టా రెండు కూడా సెట్ అంతా కలిపి మనకి 995లో సెట్ వచ్చేస్తుంది.
ఓకే. బాటమును దుపట్టా. ఓకే. సెట్ అంతా మనకి బావుంది. ఓకే.
ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కానివ్వండి, రెగ్యులర్ అండి.
రెగ్యులర్ యూజ్‌కి అట్లా బావుంటుంది.
ఇది వచ్చి సిల్వర్ జరీ వస్తుంది. ఇదంతా కంప్లీట్ గోల్డ్ జరీ వస్తుందండి. ఇదేమో సిల్వర్ జరీ అనమాట, with digital printed top and dupatta.
ఆ! ఓహో!
ఇది వచ్చి 2895 అండి.
ఓకే. ఓకే.
ఇదేమో 3895.
ఆ! జామదాని శారీసే తెలుసు కదా మనకి ఇప్పటి వరకు. జామదాని డ్రెస్సులు అబ్బా!
ఇవి ఎలా అంటే
ఏముంది చూడు వదిన. ఎట్లాను?
ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ జామ్దాని అండి.
హ్మ్.
ఇది చున్నీ, ఇది కూడా టాప్ అండ్ చున్నీ వస్తుంది. ఇందులో కూడా ఫుల్ సెలెక్షన్ ఉంది. ఇది వచ్చి లెనిన్ జామ్దాని, లెనిన్ జామ్దాని అండి.
ఇవి ఆ రిచ్‌నెస్ తెలుస్తది. లెనిన్‌లో. ఓకే.
ఇందులో కూడా ఏదో 5 పీసులు 10 పీసులు కాదండి, ఫుల్ కలెక్షన్ ఉంటుంది ఇందులో కూడా. ఇది లెనిన్ జామ్దాని.
ఓహ్!
అండ్ ఇవి వచ్చి మస్లిన్ జామ్దాని.
హుహు.
ఇది ఇష్టపడే వాళ్ళు ఇది ఇష్టపడతారండి. ఇది వచ్చి మస్లిన్ జామ్దాని, బ్రైట్ కలర్స్ వస్తాయి ఇలాగా. ఇది కూడా టాప్ అండ్ దుపట్టా రెండు వస్తుంది. అంతా కూడా హ్యాండ్ ఓవెన్.
ఇవి చాలా రిచ్‌గా ఉంటాయి వదిన వేసుకుంటే. ఫ్రంట్‌కి ఇది వస్తుందమ్మా. ఇది చున్నీ.
అవునండి, ఫ్రంట్ ఇదంతా దుపట్టా.
దుపట్టా. ఓకే.
దుపట్టాకి రెండు పళ్ళులు వస్తాయండి. రెండు సైడ్స్ కూడా ఇట్లా మనకి వీవింగ్ వస్తుంది.
ఆహా! ఓకే.
చాలా రిచ్గా ఉంటుంది టాప్ అండ్ దుపట్టా.
ఓకే.
ఇవి వచ్చి 3495 నుంచి స్టార్ట్ అయ్యి 5000 వరకు ఉంటాయండి ఈ రేంజ్.
హుహు.
క్వాలిటీ క్లాత్ వచ్చిన జామ్దాని పడతాయి.
తెలిసిపోతాయి. ఆహా!
ఇవి కూడా క్వాలిటీ సెలెక్షన్ మన దగ్గర ప్రతిదీ దొరుకుతుందండి. చాలా అంటే చాలా వైడ్ రేంజ్ ఉంటుంది.
కూడా బావున్నది. మనకి హ్యాండ్లూమ్స్‌లో కావాలంటే ఇందులో, ఇది పవర్ లూమ్స్‌లో జామదాని.
పవర్ లూమ్స్ కావాలంటే ఇప్పుడు రెగ్యులర్గా ఇప్పుడు నాలుగే తీసుకోవాలనుకున్న వాళ్ళు
నిజానికి హాఫ్ ఆఫ్ the rate తేడా వచ్చేసేస్తది ఇందులో.
వచ్చేస్తుందండి మరి డెఫినెట్గా. ఇవన్నీ అండి ఎస్పెషల్లీ సంక్రాంతి కోసం చేసిన పర్చేజ్ ఇది మొత్తం కూడా.
ఇవన్నీను. ఓకే అండి. ఓకే.
మీకు ఇందులో మస్లిన్ ఉంది ప్యూర్లో
ఇప్పుడు మస్లిన్ కూడా బాగా నడుస్తుందమ్మా.
బాగా అండి. రెడీమేడ్స్లో అయితే నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి మస్లిన్లో. మస్లిన్ ఉంది, ప్యూర్ సిల్క్ ఉంది మన దగ్గర. అండ్ టస్సర్స్, ఇవి వచ్చి టస్సర్లో వెరైటీస్ ఉన్నాయి,
టస్సర్. కొంచెం టస్సరు మన మన ఏజ్ వాళ్ళకి అట్లా కూడా బావుంటాయి వదిన.
బాగుంటుందండి. టిష్యూస్, ఇలా టిష్యూస్ ఉన్నాయి.
వావ్! మెటీరియల్ చూడండి ఎంత బావుందో.
అజ్రక్ ప్రింట్ వస్తుంది విత్ రియల్ మిర్రర్ వర్క్ అండి అదంతా.
ఓహ్!
3 పీస్ సెట్స్ వస్తాయి. ఇవన్నీ మోస్ట్లీ 3 పీస్లు అండి,
ఇయన్నీ దేనికది సంబంధం లేకుండా డిఫరెంట్‌గా ఉన్నాయి.
అసలు సంబంధం ఉండదండి.
అన్నీ కూడాని చాలా బావున్నాయి.
అన్నీ చాలా బాగుంటాయి. ఇలాగ ఫైన్ ఎంబ్రాయిడరీస్ వస్తాయి కాటన్ పైన కావాలంటే కూడా. ఇప్పుడు కొంతమంది పార్టీ వేర్ కూడా కాటనే వేసుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
అలా వేసుకునే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి.
ఈ పార్టీ వేర్‌లన్నీ కూడా సూపర్ ఉన్నాయమ్మా. తీసుకుంటావా? స్టిచ్ చేయించుకుంటావా మరి? మీ టైలర్ ఉన్నాడు కదా! నేను అదే
యా, మేము ప్రౌడ్గా చెప్తాం, వైజాగ్లో మీరు ఏ బ్రాండెడ్ స్టోర్ కన్నా వెళ్ళి చూస్తే ప్రైస్లు 2 నుంచి 2.5 వేలు డిఫరెన్స్ ఉంది వీటితో.
ఇవి కూడా అసలు వదిన క్లాత్ చూడు.
ఇది ప్యూర్ టస్సర్ అండి.
అసలు అంటే ఇవి టస్సరే కదా! మనకి చూడంగానే అర్థమైపోతది వదిన. ఇగో అసలు చాలా లైట్ ఉన్నది.
ఇందులో కూడా ఫుల్ రేంజ్ ఉందండి.
ఓకే అండి.
అంటే 8,000, 10,000, 7,000లో ఒక ఏదో 10 పీసులు పెట్టలేదు. ఇందులో కూడా 30-40 పీసులు పెట్టాం ప్రతి స్టోర్లో.
ఓకే.
చీరాల హ్యాండ్లూమ్స్ ఇవి.
ఓహో!
కంచి కాటన్స్ లాగా అనిపిస్తాయి చూడంగానే.
చీరలు. ఆ!
గబక్కన బయట కూడా ఏంటంటే కంచి కాటన్స్ అని చెప్పేసి అమ్మేస్తారు. ఇంకొక 500-1000 రూపాయలు ఎక్కువ అమ్మేయచ్చు కంచి కాటన్ అని చెప్తే.
ఆ!
బట్ ఇవన్నీ అండి నిజంగా చీరాల్లో చేశారు.
చీరాల.
చీరాల హ్యాండ్లూమ్ డ్రెస్సెస్ ఇవన్నీ 1695.
ఆ!
చాలా బాగా అనిపించినాయి అండి నాకు.
3 పీసా అండి? 2 పీసా?
3 పీస్ అండి, 3 పీస్.
3 పీస్ వచ్చేస్తాయి మనకి.
కాకపోతే కాటన్ ప్యాంట్ వస్తుంది ఇలాగా, హ్యాండ్లూమ్ కాటనే మళ్ళీ.
అదేలెండి. హ్యాండ్లూమ్సే కదా మరి మనకి.
భలే అనిపించినాయి అండి అసలు నాకు.
ఇవి కూడా రిచ్ లుక్ ఉన్నాయమ్మా.
మంచి కాటన్, మంచి ఫీల్.
మనకి యాక్చువల్‌గా ఇది ఓపెన్ చేయండి.
ఇది ఈ డిజైన్ జామ్దాని డిజైన్ లాగా ఉంది సేమ్.
జామ్దాని డిజైన్సే చేశారండి. చేసి ఇలా కాటన్స్ నేను మొన్న లాస్ట్ టైము చీరాలు వెళ్ళాను. చీరాలు వెళ్ళినప్పుడు అప్పుడు ఆర్డర్ ఇస్తే మనకి ఇప్పుడు వచ్చినాయి అనమాట. తర్వాత
ఈ మెటీరియల్ కూడా బాగున్నది.
వాష్ పడితే ఇంకా బాగా వస్తుందండి.
సెట్ మొత్తం ఇలా సెట్ వచ్చేస్తుంది.
ఇలా ప్యాంట్ ఇలా వచ్చి దుపట్టాలన్నీ ఇలా 1695.
ఓకే. 16 చేంజ్ అమ్మా. ఓకే.
ఈ బాందిని కలెక్షన్ అండి.
నా ఫేవరెట్ బాందిని.
అవునా,
నిన్నే శారీ కట్టుకుంది వదిన.
బాందిని ఎక్కడున్నా చూస్తూ ఉంటాను.
ఇవన్నీ చాలా బాగుంటాయండి. కాటన్, ప్యూర్ కాటన్ వస్తుందండి.
బాందిని బాందిని
Designs, number of designs.
Original bandhani ముడి వేసేస్తారు కదా.
Hand bandhani, చేసిన బాందిని, డిజిటల్ ప్రింట్ కాకుండా ఇట్లా చేసిన బాందిని. ఇవన్నీ 1695, 1595 ఆ ప్రైస్ రేంజ్ ఉంటాయండి.
ఓ బాగుంది.
వీటికి ఏంటంటే టాప్ బాందిని వస్తుంది, 3 పీస్ అండి.
ఇది 3 పీస్ వచ్చేస్తుందా?
మూడింటికి బాందిని వస్తుంది.
ఓ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి బాందిని.
టాప్కి బాందిని వస్తుంది, ప్యాంట్కి బాందిని వస్తుంది, దుపట్టాకు కూడా బాందిని వస్తుంది.
బాగున్నది.
బాగుంది.
ఇవి మనకి రెగ్యులర్ మూవింగ్ అండి. ప్రతిరోజు ఒక 10 పీసులైనా వెళ్తాయి హైదరాబాద్లో.
బాందిని అసలు ఫ్యాషన్ మారదు వదిన, ఎప్పుడు ఫ్యాషన్ ఇది.
అవును, అదే మాకు ఎట్లా ఎలాగ శారీ కట్టుకుని వదిన చూసి అందరినీ అమ్మ జయంతి కట్టుకున్నాను ఫ్యాషన్ అమ్మ అది.
ఇలా
అవును బాందిని.
ఫోన్
బాగుంది. నాకు చూసాను,
పైగా ఇందులో కలర్స్
వైబ్రేట్ అవుతుంది,
నేను కట్టుకున్నాను, నేను కట్టుకుని
చాలా బాగుంటాయి వదిన. అది అసలు కలర్స్ చూడు,
భలే వైబ్రెంట్ కనిపిస్తాయండి, ఉంటాయి.
అంటే బాగా కనిపిస్తాయి, స్టైల్గా ఉంటాయి అన్నమాట. ఇందులో లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఇలా కూడా తీసుకో. ప్రైస్ కూడా పర్లేదులే, పర్లేదు.
పర్లేదు పర్వాలేదు.
16,900 అంటే
పర్వాలేదు.
ఇలా
మనకి మెయిన్ క్వాలిటీ కదా వదిన, అది బాగున్నది.
మీరు ఇందాక గజ్జి సిల్క్లో అడిగారు కదా, అందులో జస్ట్ టాప్స్ అండి.
ఓకే ఓకే. ఇక నెక్స్ట్ రెడీమేడ్స్లో అన్నమాట.
టాప్స్ అండి ఇవంతా కూడా టాప్ సెక్షన్. రెగ్యులర్ సైజులు ప్లస్ Sizes రెండు ఉంటాయి మన దగ్గర.
Only tops.
ఇవి వచ్చి మనకి 500 నుంచి స్టార్ట్ అవుతాయండి. 500 నుంచి 3000.
ఓన్లీ టాపా?
Only top
Only top 500 నుంచి 3000 వరకు ఉంటాయండి.
అంటే ఇప్పుడు జీన్స్ మీద అట్లా కూడా వేసేసుకోవచ్చు కదా వదిన.
వేసేసుకోవచ్చు. అవును, పిల్లలు.
అలాగా వదిన ఇప్పుడు గజ్జి సిల్క్ కూడా ఫ్యాషన్ బాగా నడుస్తుంది.
అవునవును.
ఇదిగో ఇదనమాట. ఈ టాప్ కూడా బాగుంది.
ఇలా
యాక్చువల్లీ డిఫరెంట్గా ఉన్నది ఈ టాప్.
ఇలా జార్జెట్లో అండి.
ఇవన్నీ కూడా టాప్సే.
ఇవి మనం ప్రొడక్షన్ చేయించుకుంటాము. ఇవి ఏంటంటే 695 అండి. Rough and tough frock మోడల్లో చేసేయచ్చు,
ఓహో! Frock model regular use చేసేయచ్చు. డైలీ use, daily wash కూడా చేసేయచ్చు.
వాష్ చేయొచ్చు, మెషిన్లో వేసేయచ్చు. అలా ఇవన్నీ 695 రేంజ్ అండి.
బాగున్నాయి. అవును. ఓకే.
ఇందులోనే కొంచెం డిఫరెంట్ హ్యాండ్స్ ఇచ్చాము, డిఫరెంట్ కట్స్ ఇచ్చాము, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇచ్చాము, మార్చాము.
ఓహో! ప్యాటర్న్స్ మార్చారు ఇవి.
ఈ సార్
అన్నిటికీ లైనింగ్ కంపల్సరీ, మొత్తం ఫుల్ లైనింగ్.
ఇవి ఆవిడ చూడటమే తీసుకున్నారుగా. నువ్వు కూడా తీసుకున్నామ్మా? అవునా?
తీసుకుని ప్యాక్
చాలా బాగున్నాయి. అసలు ఆ ప్రైస్కి నథింగ్ రా ఇవి.
డబ్బులు పే చేసింది ఆల్రెడీ.
చాలా బాగున్నాయి.
690.
సంజమ్మ అన్నీ ఎట్లా వేస్తుంది.
ఇది కొంచెం బోహో స్టైల్ అనమాట,
జీన్స్ల మీద చిన్న చిన్న ఫ్రాక్ అవే వేసుకుంటుంది.
అవునవును.
ట్రెండీగా వేసుకోవడానికి అలా బాగుంటాయి. కాలేజ్కి వెళ్ళటానికి ఇలా సింగిల్ ఫ్రాక్స్ లాగా అలాగా.
సంజమ్మ వేసుకుంటుంది కదా.
ఓహో!
1300 నుంచి 2007 వరకు ఉంటాయండి.
ఓకే.
2700 వరకు.
ఓకే అమ్మా. ఇప్పుడు ఇవి కూడా బాగా ఫ్యాషన్, మనకు కాదులే పిల్లలకు వదిన. వావ్, ఇది బాగుంది.
ఇది బాగుంది.
1395.
ఇవి మన ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, ఇంకెవరి దగ్గర దొరకవు.
ఇవే. ఆహా!
ఇవేంటంటే కోట మనమే చేయించుకుంటాము. ప్యూర్ సిల్క్ కోటాలో మనకి హైదరాబాద్లో చాలా మంచి రెస్పాన్స్, ఆన్లైన్లో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అసలు.
ఆహా! సిల్క్ కోటా అవి.
ప్యూర్ సిల్క్ కోట పైన ఇట్లా మెషిన్ ఎంబ్రాయిడరీస్ అనమాట.
హుహు. రకరకాల వర్క్స్ ఇట్లా.
స్టాండర్డ్ ప్రైస్ అండి.
ఓకే.
రకరకాల వర్క్స్, రకరకాల ప్రింట్స్ మారుతూ ఉంటాయి. హ్యాండ్స్ ఉంటాయండి లోపల, 3/4 హ్యాండ్ వరకు లైనింగ్ చేసేసి అటాచ్ చేసి ఉంటాయి.
ఓకే. హ్మ్. ఇలా ఉంటాయి. ఆహా!
మనం కావాలంటే ఎంత కావాలంటే అంత పెట్టించుకోవచ్చు.
ఆ! 3/4 ఉంటాయా? సాధారణంగా ఈ డ్రెస్సులకి చిన్ని హ్యాండ్స్ ఇస్తారు మనకి.
3/4 ఉంటాయి. ఇదిగోండి చిన్న ఇస్తారు. ఇదిగోండి 3/4 వరకు ఇలా ఫోల్డ్ చేసి ఉంది.
ఓహ్! ఓకే. ఓకే.
3/4 వరకు ప్రాపర్ స్లీవ్స్ వస్తాయి.
కాటన్ అబ్బా!
ఇది కాటన్ అండి.
ఎంత ఇలా చూడు వదిన ఎంత మెత్తగుందో. ఏదో మనకి ఇదివరకు గ్లాస్కో అనేవాళ్ళే అట్లా ఆ టైప్ లాగుంది.
హ్మ్. ఈ కాట ఆ! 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 అవును వదిన. అవునవును. గ్లాస్‌గో అన్న ఆ టైపు.
ఆ! గ్లాస్కో లాగా. ఇవన్నీ కూడా 3 పీస్.
ఇదివరకు
ఇవన్నీ కూడా 3 పీస్ అండి. ఇది అనార్కలి కాటన్. ఇలా మనకి స్ట్రైట్ కట్ కాటన్స్ ఉంటాయి. గజ్జి సిల్క్ అయితే చాలా ఉన్నాయండి. గజ్జి సిల్క్ కానివ్వండి, మొడాల్ సిల్క్ కానివ్వండి, మస్లిన్ కానివ్వండి.
ఇప్పుడు ఇవి ప్రశ్న మన పిల్లలు తీసుకుంటున్నారు కదా!
హ్మ్.
కిరణ్మయి వాళ్ళు తీసుకుంటున్నారు. ఇవి అన్నమాట.
అవును. ఇవే.
పార్టీ వేర్‌లాను కనిపిస్తది. ఒక స్టైల్‌గాను ఉంటాయి.
హ్మ్.
ఇంకేంటంటేనండి 795లో కూడా సెట్స్ ఉన్నాయి మన దగ్గర.
అవునది. ఓహ్!
ఇది 995 అండి. కాటన్లో set, 3 piece set,
3 piece set. ఓహ్!
stitched.
Cloth బావుందమ్మా.
బాగానే ఉంటుందండి. 60-40 కాటన్ వస్తుంది.
హ్మ్.
60-60 కాటన్ వచ్చేసరికి 1200 నుంచి స్టార్ట్ అవుతాయి.
హుహు.
1095 అండి, 3 పీస్ సెట్.
ఇది 3 పీస్ సెట్.
చాలా బాగున్నాయి.
హ్మ్.
ఇవి కూడా మన దగ్గర ఒక 40-50 సెట్లు ఉంటాయండి రెడీగా ఎప్పుడైనా సరే.
ఇందులో
అంటే చాయిస్ కోసం మీకు
అన్ని రకరకాల. ఇందులో కూడా మనకి అన్ని సైజెస్ ఉంటున్నాయి కాబట్టి మనకి నచ్చింది సైజ్ తీసుకో.
అన్ని సైజెస్ అండి. ఇందులో కూడా మీడియం నుంచి 5XL వరకు ఉంటాయండి. మళ్ళీ మన దగ్గర ఎక్స్క్లూజివ్గా ప్లస్ సైజ్లో కూడా ఉంటాయండి. మీకు అవి కూడా చూపిస్తాను నేను.
ఆ! ఇందులో 4XL వరకు ఉన్నాయా అమ్మా?
4, 5 వరకు ఉంటాయండి.
5XL వరకు ఉన్నాయి మనకి. సైజెస్ గురించి నో డౌట్. అబ్బా! ఆ! చాలా బాగున్నది డ్రెస్సు.
ఇది 5XL అండి.
ఎవరికైనా ఇదిగో ఫుల్ సైజులు ఉన్నాయి. ఇవి డ్రెస్సులు సైజులు దొరకవు వదినా. చాలా పెద్ద ప్రాబ్లం అదే.
5XLలో కూడా పార్టీ వేర్ ఇది. కొంచెం ప్యూర్ మస్లిన్ అండి, హడావుడి లేకుండా మంచి కంఫర్టబుల్గా.
మస్ ఇది అతుక్కుని ఉంటుంది. కొంచెం సన్నగా కూడా కనిపిస్తారు, స్లీక్గా కనిపిస్తారు అనమాట ఇటువంటివి వేసుకుంటే. ఓ ఫుల్ పార్టీ వేరమ్మా.
ఇది వచ్చి కూడా 5XL అండి. ఇది కూడా కాక్టైల్, సంగీత్ అలాంటి ఈవెంట్స్కి బాగుంటాయండి హ్యాపీగా.
పార్టీస్‌కి ఇలా పార్టీ వేర్ 5XLలో దొరకటం అనేది చాలా అరుదమ్మా. వీటి కోసమే తిరుగుతూ ఉంటారు అందరూ. Full party wear.
ఇది కూడా ఇది కొంచెం డీసెంట్గా కావాలి,
ఇంత హెవీ వద్దు లైట్ అని అనుకుంటే ఇట్లా కూడా.
అలా కావాలనుకునే వాళ్ళకి అలా కూడా దొరుకుతాయండి.
గజ్జి సిల్క్ ఎవరు వేసుకున్నా సరే స్లీక్గా కనిపిస్తారండి, బాగుంటుంది.
దాని మెయిన్ కాన్సెప్ట్ అదే.
అందుకని నేను వివరంగా చెప్తున్నాను. ఎవరన్నా కొద్దిగా భారీగా కనిపిస్తున్నామని అనుకున్న వాళ్ళు ఈ మెటీరియల్ని పార్టీ వేర్గా అట్లాగా సెలెక్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది గజ్జి సిల్క్లో అనమాట ఇది.
ఇది ప్యూర్ క్రేప్ అండి,
ఇది క్రేప్
ప్యూర్ ఇటాలియన్ క్రేప్. దానికి వచ్చేసి మనకి చక్క సెట్, 3 piece set, simple party వేర్లోకి ప్లస్ సైజ్లో.
మొత్తం 3 పీస్
ఇది కూడా, ఇది కలర్స్ కూడా ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ప్లస్ సైజులోనే ఇవి కూడా. ఇవన్నీ కూడా అలానే బిగ్ సైజులే అమ్మా.
ఇవన్నీ కూడా ప్లస్ సైజెసేనండి.
ఓకే,
ప్రతిదీ కాటన్స్ ఉన్నాయి, చినాన్, మస్లిన్, మొడాల్ సిల్క్ అని.
ఈ అడుగుది ఏంటమ్మా?
ఇదా అండి 42, ఇది XL వస్తుందండి. గజ్జి సిల్క్ ప్యూర్, చాలా మీకు అసలు మెటీరియల్ నీట్గా ఉంటుందండి, హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు.
ఇలాగాను
మంచి కలంకారీ ప్రింట్ వచ్చింది,
దీనికి చున్నీ దీనికి స్పెషల్గా ఇచ్చాడు చూడు,
ఆర్గన్జా ఇచ్చారండి, సాటిన్ ఆర్గన్జా, మంచి కలంకారీ ప్రింట్ ఇచ్చారు ఇలాగా.
ఇది బాగుంది.
తను ఉషా చూడండి, ఇది
పక్కన నుంచమ్మా ఇది.
ఇది కూడా ప్లస్ సైజ్లోనే 5XLలో ఎవరైనా డీసెంట్గా వేసుకుంటాము, చిన్న చిన్న పార్టీ వేర్ కావాలి అనుకుంటే హ్యాపీగా వేసేసుకోవచ్చు.
ఓ లైట్గా కావాలి అని అనుకుంటే ఇట్లాగా వర్క్ కూడా బాగున్నది. ఇది చున్నీ,
కోట కావాలి,
సింపుల్ చికెన్ కర్రీ.
ఇవి బేసిక్ అండి, 995, 3 పీస్ వచ్చేస్తాయి.
మొత్తం సెట్ అంతా వచ్చేస్తుందా? ఓ 5XLలో 995.
995.
ఓహో సూపర్.
తక్కువే కదా, చాలా తక్కువ.
అది చూడు, ఇది చూడు, ఇది చూడు ఎంత బాగుందో.
995, 1000 అంతే.
1000 1000లో నీకు డ్రెస్ అంటే చాలా బాగున్నట్టు.
చాలా.
ఇది 3XL వస్తుందండి. 3, 4, 5 అన్నీ ఉంటాయి. 2 పీస్ ఇది.
ఓకే,
ఆలియా కట్ అండి.
ప్లస్ సైజులో ఆలియా కట్.
మేము
ఓకే,
1000 డ్రెస్సులు కొంటే 1, 2 వస్తాయి ఇవి. రెగ్యులర్ సైజులోనే ఆలియా రావట్లేదు, ఇంకా ప్లస్లో మస్లిన్ అండి ఇది.
అసలు ఎంత భలే ఉన్నది ఇది. మీ క్లాత్ చాలా బాగున్నది, క్లాత్ లైట్గా ఉన్నది, మొత్తం ఫుల్ సెట్ వచ్చేస్తుంది. డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్, కుర్తీస్ అన్ని సైజులు అంటే స్మాల్ నుంచి 5XL వరకు, అలానే అన్ని ప్రైజులు 600 నుంచి 6000 వరకు, అలానే అన్ని వెరైటీసు పార్టీ వేరు, నార్మల్ వేరు అన్నీ ఒకే చోట దొరుకుతాయి అని అంటే అది ఒక్క సహితాలో మాత్రమేనండి. ఇక డ్రెస్సుల గురించి ఎటువంటి చింత లేకుండా చక్కగా సహితాన్ని మీరు విజిట్ చేయండి, మీకు నచ్చిన డ్రెస్సులన్నీ కూడా దొరికేస్తాయండి. మా ఆడపడుచులు చూడండి, తెగ సెలక్షన్ చేసి మళ్ళీ ఫోటోలు తీసి వాళ్ళ పిల్లలకి పంపించేసి చాలా బాగున్నాయమ్మా, చాలా బాగున్నాయి.
మేడం వాళ్ళు
నా షాపింగ్ అయిపోయింది. వైజాగ్లో ఉన్న మన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా సరే డ్రెస్సులు
క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వరకు రోజు కొత్త కలెక్షన్ యాడ్ చేసి ఎవ్రీడే మీకు మంచి కలెక్షన్ ఇస్తాం విత్ రీజనబుల్ ప్రైజెస్తో.
ఓకే, అలానే మీరు చూడాలి అనుకుంటే Instagram పేజ్ ఉన్నది, ప్రతిరోజు కూడా అందులో పెడుతూ ఉంటారు కదా వీడియోస్.
ఎవ్రీడే అప్డేట్స్ ఉంటాయండి.
మీకు లేటెస్ట్ డ్రెస్సులు అవన్నీ ఏమొచ్చినాయి ఏంటి అన్నీ కూడా వాటిల్లో చూస్తే తెలిసిపోతుంది. నేను డిస్క్రిప్షన్లో వీరి వివరాలన్నీ ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అలానే వైజాగ్ వాసులు మన వాళ్ళు డ్రెస్సుల కోసం, పార్టీ వేర్ కోసం, 5XL ఇట్లా పెద్ద సైజుల కోసం కనుక వెయిట్ చేస్తుంటే సహితాకు వచ్చేయండి, అన్నీ దొరుకుతాయి. అట్లానే మీకు ఇంకేమన్నా ఐడియా ఉన్నా సరే పలానా మెటీరియల్లో పలానా డ్రెస్సులు కావాలి అంటే రమ్య గారికి చెప్తే చక్కగా తయారు చేయించి కూడా ఇస్తారు. కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇది ఒక మంచి అవకాశం అనమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయండి, చాలా షాపింగే చేసాము. తర్వాత చూపిస్తాను ఏం షాపింగ్ చేసామన్నది. వదిన దా బుజ్జి వదిన.
Thank you.
Thank you అండి.
ఇక నుంచి డ్రెస్సెస్ కోసం ఎటువంటి ఇబ్బంది పడకుండా సిరిపురంలో ఉన్న సహిత స్టూడియోకి వచ్చేసేయండి. వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒకసారి చెక్ చేసేయండి. ఈరోజుకి ఇదేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ అండి.